హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు Kuwait లో వాతావరణం చాలా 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 క్లమ్జీ క్లమ్జీగా ఉందన్నమాట. మొత్తం మబ్బులు, మేఘాలు, ఫాగు, పొగమంచుతో కప్పబడి ఉందన్నమాట. ముఖ్యంగా డ్రైవర్ అన్నలు ఈ వాతావరణంలో డ్యూటీ చేయాలంటే చాలా కష్టంగా ఉంటది. సో సో ఎలా ఉందో వ్యూ మీరు చూసేసండి.
ఇప్పుడు Kuwait లో ఉదయం సిక్స్ ఫార్టీ ఎయిట్ అయింది అనమాట. చూడండి Kuwait లో weather ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. బాగా అయితే వర్షం పడుతూ ఉంది. బాగా మంచు అనేది ఎక్కువగా బాగా పట్టేసింది అనమాట. బండ్లు కూడా డ్రైవ్ చేయడానికి చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉందన్నమాట Kuwait ఈ రోజు weather. చూడండి ఏ విధంగా ఉందో. ఖచ్చితంగా Kuwait లో ఉండే డ్రైవర్లు మాత్రం ఫోర్క్ సిగ్నల్ ఆన్ చేసుకొని లైట్లు అనేటి ఆన్ లో పెట్టుకొని మాత్రమే డ్రైవ్ చేయండి. ఎందుకంటే Kuwait లో డ్రైవింగ్ వర్షం పడినప్పుడు చాలా కష్టంగా ఉంటుందన్నమాట. రోడ్లు అనేటి మన ఇండియాలో ఉన్న ఆ మృదువునెస్ అనేది ఉండదన్నమాట. ఇక్కడ ఎక్కువ సాఫ్ట్ అనేది ఉంటుంది రోడ్డు. వర్షం పడినప్పుడు మాత్రము బ్రేక్స్ అనేటి జస్ట్ టచ్ చేసే బండి మొత్తం దొబ్బుకొని పోతుంది ముందుకి. చాలా ప్రమాదాలు జరిగే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది Kuwait లో. మరీ మరీ వర్షం పడినప్పుడు మాత్రం Kuwait లో ఉన్న డ్రైవర్ అన్నలను మాత్రం చాలా జాగ్రత్తగా ఆచి తూచి మాత్రం డ్రైవ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే Kuwait లో పరిస్థితులన్నీ కూడా మీకు తెలుసు కాబట్టి ఇక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా కానీ మనం చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి చాలా చూడండి, ఎదురుగా చూడండి, ఏమి కనిపించట్లేదు అసలే, అసలు ఏమి కనిపించట్లేదు. దయచేసి Kuwait లో ఉన్నటువంటి ముఖ్యంగా డెలివరీ ఫీల్డ్ లో, డ్రైవింగ్ ఫీల్డ్ లో ఉన్నటువంటి డ్రైవర్లు మాత్రం చాలా జాగ్రత్తగా ఆచి తూచి డ్రైవింగ్ చేయాలి. అవసరమైతే ఈ రోజు డ్యూటీకైనా కానీ ఆఫ్ చేయండి అనమాట. డ్యూటీ అయినా బంద్ తీసుకొని రూమ్ లో ఉండడం చాలా బెటర్. చూడండి, నేను ఇప్పుడు Kuwait సిటీలోకి వెళ్తున్నాను అనమాట. ఇది Kuwait సిటీ. Kuwait కి ఒకటే క్యాపిటల్ సిటీ ఉన్నది అనమాట, అది Kuwait సిటీ. చూడండి, అసలు Kuwait సిటీ జస్ట్ ఎంటర్ ఈ సిగ్నల్ మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంది కదా, ఈ సిగ్నల్ దాటితే ఇది ఒకటో నెంబరు. ఈ సిగ్నల్ దాటితే ఆ ఇది Kuwait సిటీ. చూడండి, సిక్స్ ఫిఫ్టీ ఇప్పుడు Kuwait లో టైము. చూడండి weather ఎంత భయానకంగా ఉండదో, అసలు ఏమీ కానీ కనబడట్లేదు. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే పదే పదే కొత్తగా వచ్చే డ్రైవర్లు Kuwait లో ఈ Kuwait వాళ్ళు డ్రైవ్ చేసే స్పీడ్ ఉంటది కదా, చాలా విపరీతంగా ఉంటుంది. వాళ్ళకు Kuwait లో వర్షం పడితే మాత్రం విపరీతమైన ఆనందం అన్నమాట. ఎందుకంటే ఇది ఒక desert, ఒక ఎడారి కంట్రీ కాబట్టి వీళ్ళకు వర్షం వస్తే అంత ఆనందానికి ఇంకా అవతల ఉన్నామన్నమాట. ఇలా ఆనందానికి ఎప్పుడెప్పుడు వర్షం వస్తుందా, ఇంకా రౌండ్ అబౌట్ మందకాల్లో అయితే మాత్రం వీళ్ళ ఆనందానికి అవతలే ఉండవు. రౌండ్ అబౌట్ ఉంటది కదా, ఇక్కడ మొత్తము స్పోర్ట్స్ కార్లు తీసుకొని విపరీతమైన జీరో కట్లేస్తారు. ఆ టైర్ పూర్తిగా అరిగిపోయి పేలిపోయి పక్కన పెట్టేస్తారు బండి. గ్యారేజ్ వాళ్ళ బండి వచ్చేసి బండి తీసుకొని పోయే మాదిన వాళ్ళు జీరో కట్లు వేస్తానే ఉంటారు. ఎవరే కానీ పోలీసులు కానీ లోకల్ కువైటీ ప్రజలు కానీ అస్సలు అబ్జెక్షనే చెప్పరన్నమాట. ఆ రౌండ్ ఓవర్ లో మొత్తము వచ్చినటువంటి బండ్లన్నీ ఆపుకొని గమ్మునుంటాయి కానీ ఆ జీరో కట్టేసే వాడిని కూడా ఎందుకు వేస్తున్నావు అని ఒక్క మాట కూడా అనరు అన్నమాట Kuwait వాళ్ళు. అదే మనలాంటి వాడు ఎవడన్నా చేసినామనుకో ఇంకంతే, ఇక్కడ Kuwait లో ఉండే చెరసాలలో మనల్ని ఎత్తుకొని బంధించేస్తారనమాట. వేరే ఆప్షనే ఉండదు. అలాంటి ఉంటాయన్నమాట Kuwait లో చట్టాలు కానీ, Kuwait లో పరిస్థితులు కానీ, Kuwait లో ప్రజల యొక్క పనితీరు కానీ. ముఖ్యంగా Kuwait లో పని చేయడానికి వచ్చినప్పుడు డ్రైవింగ్ ఫీల్డ్ లో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇక్కడ రకరకాల కువైటీ ప్రజలతో చాలా మంది మంచిగానే ఉంటారు. కొంతమంది Kuwait వాళ్ళ ముసుగులో సూర్య వాళ్ళు ఇట్లా మిగతా మిగిలిన కంట్రీ వాళ్ళు ఉంటారు. కొంతమంది Kuwait వాళ్ళ ముసుగులతో డ్రైవర్లను బాగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ముందు పక్క వెళ్ళి ఆ నిసాన్ వెహికల్ ఉంది కదా, కనపడలా కదా చూడండి. ఆ వెహికల్ నేను కానీ నాకు ఏదన్నా అర్జెంట్ ఉండి అత్యవసరం ఉండి ఓవర్ ట్రాక్ చేయాలని ప్రయత్నం కానీ చేశాను అనుకో, అందులో ఉండేవాడు Kuwait వాడు పిల్లోడు ఉండి ఎవడైనా కొంచెం రాసి వ్యక్తి కానీ అయితే మనల్ని కావాలని ఓవర్ ట్యాక్ చేసి మన ముందుకు వచ్చి కావాలని నిలబెడతాడు, బండి పోనీడు అనమాట. మనం ఏం చేయలేం, బండిలో కూర్చొని ఉండాల్సిందే. సో ఫ్రెండ్స్, Kuwait లో ఉన్నటువంటి డ్రైవర్లు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు వర్షం మాత్రము బాగా పడుతుంది. ప్లస్ వచ్చేసి మంచు అనేది విపరీతంగా ఉంది. ఎందుకంటే Kuwait సిటీలో మరీ విపరీతంగా ఉంది మంచు. ఎందుకంటే ఈ Kuwait సిటీ ఆనుకునే సముద్రం ఉంది అనమాట. అందువల్ల ఆ సముద్రంలో ఏర్పడే ఫాగ్ మొత్తం ఈ Kuwait సిటీలో ఉన్నటువంటి బిల్డింగ్లు, రోడ్లు మొత్తం కమ్మేసుకుంటుంది. గాలి ఫ్లోటింగ్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ మంచు అనేది ఎక్కువగా ఎక్కువగా ఇక్కడే ఉంటుంది అనమాట ఈ Kuwait బిల్డింగ్ Kuwait సిటీలో. సో Kuwait Kuwait సిటీలో డ్యూటీ చేసే వాళ్ళు మరీ ముఖ్యంగా చెప్పాలంటే బైక్ రైడర్లు అండి. బైక్ రైడర్లు చాలా జాగ్రత్తగా ఈరోజు డ్యూటీ చేయాలండి. అసలు ఈరోజు డ్యూటీకి రావడక రాకపోవడం చాలా బెటరు. ఎందుకంటే మీకు చెప్తాను కదా, ఫాగ్ ఎక్కువగా ఉంది. సో మీరు బైక్ డ్రైవర్లు ఈరోజు డ్యూటీకి అవాయిడ్ చేయడం చాలా బెస్ట్ అండి. Kuwait లో ఉన్నటువంటి మార్నింగ్ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉంది. నేను చెప్పాను కదా రౌండ్ అబౌట్లు ఎలా ఉంటాయో, ఇలా ఇలాంటి చూడండి, నేను ఒక రౌండ్ వేస్తాను చూడండి ఇక్కడ. ఇలాంటి రౌండ్ అబౌట్ దగ్గర Kuwait లో ఉన్నటువంటి పిల్లవాళ్ళు ఎక్కువగా ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ ఉండే పిల్లవాళ్ళు ఎక్కువగా వచ్చేసి ఇలాంటి రౌండ్ అబౌట్ దగ్గర ఆ జీరో కట్లు అనేటివి వేస్తారనమాట. ఎక్కువగా బండి లేపుతారనమాట. వీళ్ళకి అది ఒక భయంకరమైన సరదా అనమాట. వర్షం పడినప్పుడు జీరో కట్ల దగ్గర రౌండ్ అబౌట్ రౌండ్ అబౌట్ దగ్గర జీరో కట్లు వేయడం అంటే వీళ్ళకు ఉన్నంత ఆనందానికి అవధలే ఉండవన్నమాట. ఆ స్పోర్ట్స్ కారు ఏమైపోతుంది, అది కోట్లు విలువ చేసే కారు కానీ మిలియన్ డాలర్లు విలువ చేసే కార్ అయినా కానీ అవుట్ అసలు don't care అనే విధంగా ఉంటది వీళ్ళ ఎంజాయ్మెంట్. అబ్బబ్బా నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఉందన్నమా ఉంటదన్నమాట వీళ్ళ ఎంజాయ్మెంట్ అనమాట. సో ఫ్రెండ్స్, Kuwait లో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఆచితూచి డ్యూటీ చేసుకుంటారని తెలియజేస్తూ, ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి బా. అట్లా అట్లాగే పోతా పోతా ఒక లైక్ కూడా కొట్టేసుకోండి.